కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నాట్య స్వయంవరం జరిపి నువ్వు కోరుకున్న వాణ్ణి ఎంచుకున్నావు.
చచా, నేనెవర్ని ఎంచుకోలేదు. రోషన్ని వదిలించుకోవడానికి బాలుని ఉపయోగించుకున్నాను.
ఇది క్షమించలేని ద్రోహమే. ఉల్లుకా పట్ట, ఆడ ఉల్లుకా పట్ట. ఒకడి నమ్మకాన్ని చంపి ఇంకొకటి నమ్మకాన్ని పెంచి తప్పుడాటాడవే. ఆత్మసాక్షిగా చెప్పు, నీకు బాలు మీద లవ్ లేదు?
లేదు లేదు లేదు
లేదు లేదు లేదు లేదు అన్న అబద్ధాన్ని ఎంత అందంగా చెప్తున్నా. పాపమే వాడు ఈ ద్రోహాన్ని భరించలేడు.
రమ్య, నన్ను కన్ఫ్యూజ్ చేయకు. నాకు నా లక్ష్యమే ముఖ్యం.
అబ్బో, పెద్ద లక్ష్యం. ప్రేమ లేదు ప్రేమ లేదు అంటూనే అతనిచ్చిన బ్రేస్లెట్ మాత్రం చేతి కిందకి వేసుకున్నట్టు అది అతనికి తిరిగిచ్చేయి. బ్రేస్లెట్ ఏది?
జారిపోయినా నీ చేయి జారెనా, జారిపోయినా నీ చేయి జారెనా, తెలుగు రాని కొత్త తరంలా, నీరు లేని తెలుగు జనంలా, యువత లేని యువకునిలాగా, దయమరచిన దైవంలాగా, జారిపోయినా నీ చేయి జారినా, శౌర్యం లేని ఖడ్గంలాగా, నీరుడిగిన నేల తల్లిలా, తూర్పెరగని సూర్యుడిలాగా, హద్దు చెరిగి దేశంలాగా, జారిపోయినా నీ చేయి జారెనా, జారిపోయినా నీ చేయి జారెనా. తెల్లని సకను మథనం చేస్తే మనసే పుడుతుందా? పై పై వేషం లోపల పాశం కథ నడిపిస్తుందా? నిన్ను పోగొట్టుకుని నిన్నే వెతికేవా? మదిలో ఆశలతో పెదవికి తాళాలా, అరే ఎంత
అసలు ఆ బ్రేస్లెట్ వేసుకోవడం దేనికి? ఇప్పుడు పోయిందని వెక్కి వెక్కి ఏడవడం దేనికి? పీడ విరగడైందని వదిలేయొచ్చు కదా. అర్ధరాత్రి పూటొచ్చి ఇసుకలో వెతుకుతూ కూర్చున్నావు. ముందు నీ మనసులో వెతికి చూడు, అక్కడ బాలువే ఉంటాడు. లేదు లేదు అంటూ నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. ఈ లోకంలో ప్రేమని వ్యతిరేకించి ఎవరూ గెలవలేరే. ఏ లక్ష్యానికి ప్రేమ అడ్డుగోడగా నిలవదు. ప్రేమతోనే మనం ఏ లక్ష్యాన్నైనా సాధించగలం. అతనెప్పుడూ నీ చుట్టూ తిరగటం, ఇప్పుడు నీ మనసు అతని కోసం తప్పించడం ఒట్టి దాగుడు మూతలాట్లా ఉంది. ఈ అబద్ధ పాటని కట్టిపెట్టు, ఆ తర్వాత నీ ఇష్టం. చాలా ఆపవే. సరే సరే, పద ఇంటికెళ్దాం. పద పద.
బ్యానర్, రోజు ఫిష్ తినడం కాదు, ఇవాళ వెరైటీగా మా ఆంధ్ర పెసరెట్టు తిని చాలా బాగుంటుంది. తిందామా? పద. వేమన జయంతోత్సవాలు.
మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. వేమన కాదా?
వేమన
వేమన జయంతికి కాళిదాస్ గారు రావడం సంతోషం కాదా?
వేమన అప్పట్లోనే అంత అందంగా చెప్పారు. ఆ మహామనిషి జయంతోత్సవాల్ని మీరు నిర్వహిస్తూ నన్ను ఆహ్వానించినందుకు నాకు ఆనందంగా ఉంది. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడవిడైననేమి కరము పాలన్నారు. అలాంటి మహానుభావుడి గురించి ప్రసంగించడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీలంక తెలుగు సంఘం వారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై తెలుగు తల్లి, జై తెలుగు ప్రజలు, జై హింద్.
సార్, మీరు వచ్చినందుకు మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది.
నాకు కూడా
ఈసారి వచ్చినప్పుడు పది రోజులైనా ఉండాలి.
తప్పకుండా ఉంటాను.
రండి సార్.
వస్తాను.
అయ్యో, మీ ప్రసంగం చాలా అద్భుతంగా ఉందండి.
అంతా దేవుడి దయ.
రాత్రి డిన్నర్ మర్చిపోవద్దు, నేను వచ్చి పికప్ చేసుకుంటాను.
అలాగే వస్తాను.
మంచిది.
ఉండండి, నేను తీసేస్తాను.
ఉండివ్వండి, ఎవరో అభిమాని. కలుద్దాం.
మంచిదండి.
హాయ్ రమ్య.
హాయ్.
శిల్ప ఉందా?
సార్ ఇంట్లో లేదు. How are you?
Fine.
హే, లోపల ఒక ముఖ్యమైన వైజాగ్ గెస్ట్ ఉన్నారు, మీట్ అవుతుంది కానీ రా రా రా.
ఎవరు? ఏ నాకెందుకు? ఏ రమ్య, రమ్య లీవ్ మీ యార్.
కమాన్ రా. సారీ ఫర్ the disturbance. ఒక ఉల్లుకా పట్టా వచ్చాడు, మనోరే.
చూసావా, వీరెవరో తెలుసుగా? వారే. వీరు తెలియని వారెవరూ ఉండరు సార్. ఇతను మా ఫ్యామిలీ ఫ్రెండ్, పేరు భార్గవ్.
ఓ
సోడా బుడ్డి అని ముద్దు పేరు కూడా ఉంది.
ఒక్క నిమిషం ఇలా వస్తావా బాబు? పర్వాలేదు, ధైర్యంగా రా. ఇది విఘ్నేశ్వరుడు విభూతి. పెట్టుకునే అలవాటుందా?
Thank you అమ్మా. ఎప్పుడు నాకు మా అమ్మే విభూతి పెడుతుంది.
ఓహో, బాలు కూడా మనతో భోంచేయచ్చు కదా.
ఓ తప్పకుండా బాలు కూర్చో.
అయ్యయ్యో వద్దండి, పానకంలో పడకలా నేనెందుకండి మధ్యలో. వస్తానండి, వస్తాను.
బాలు కూర్చో. బాలు
అవును కూర్చో.
రమ్య ప్లీజ్,
భోంచేద్దుగాని కూర్చో.
బలవంత పెట్టద్దమ్మా, పాపం ఏం అర్జెంట్ పనుందో ఏమో.
మళ్ళీ కలుస్తానండి.
ఎందుకలా భయపడుతూ పారిపోతున్నాడు ఈ ఉల్లుకా పట్ట?
హే పిచ్చి ఒకడు వాక్కు.
ఏంటది ఉల్లుక పట్ట?
అది ముద్దుగా తిట్టే మాటండి,
దాని అర్థం ఏంటి?
తెలుసుకునేందుకు గొప్పది కాదు.
పర్వాలేదు చెప్పు.
ఆ గుడ్లగూబకు పుట్టినవాడా అని అర్థం.
వాడిని తిట్టడానికి వాడి నాన్నెందుకమ్మా తిట్టడం?
మనసు విప్పి మాట్లాడదామని నేను ఇక్కడికి రమ్మన్నాను.
Thank you శిల్ప, మాట్లాడదాం.
నీ మీద నాకు అభిమానం ఉంది, ఇష్టం ఉంది. నువ్వు బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
ఫైన్, అదే లవ్ అంటే.
వెయిట్, నాకు కొన్ని కలలున్నాయి.
ఫైన్
నా ప్రేమ, పెళ్లి, ఆ కలలకి ఫుల్ స్టాప్ పెట్టకూడదు.
ఫైన్, కానీ శిల్ప
అఫ్కోర్స్ ఒప్పుకుంటాను. నీ చూపులతో మాటలతో నాలో కొంత మార్పు తెచ్చావు. నీలో ఏదో ఆకర్షణ శక్తి ఉంది.
Fine
I accept.
Fine
Look, నాలో I'm waging a war. నన్ను ఓడించుకు, గెలవని.
ఫైన్, కానీ ఈ తడబాటు వెనక ఖచ్చితంగా ప్రేమ దాగుంది, ఉందా లేదా?
ఫైన్, లేదన్నట్లేదు.
Fine, then say I love you.
నీ అసలు పేరు పాస్పోర్ట్ చూస్తే తెలిసింది.
ఫైన్
the great Kalidas గారి అబ్బాయివని తెలిసింది.
ఫైన్
కాళిదాస్ గారి అబ్బాయివనే తప్ప నీకంటూ ఏం గుర్తింపుంది?
ఫైన్
నీకంటూ ఐడెంటిటీ ఏముంది?
ఫైన్,
నేను ప్రేమ గురించి కాదు, జీవితం గురించి మాట్లాడుతున్నాను.
okay fine
నా బాట రాజబాటని ఇలా స్టైల్గా చెప్తుంటావుగా, నీకెలా వచ్చింది ఆ రాజబాట?
ఫైన్.
నీ గొప్పతనమా? కాదుగా.
నా కళ్ళల్లోకి చూస్తూ నన్ను ప్రేమించట్లేదని చెప్పే ధైర్యం లేక ఇండైరెక్ట్గా ఏవేవో చెప్తున్నావు. నా మీద నీకెంత ప్రేమ ఉందో నీ కన్నీళ్లే చెప్తున్నాయి. ధైర్యం ఉంటే కళ్ళు తెరిచి చెప్పు.
ఓకే ఫైన్, సిగ్గు విడిచి చెప్తున్నాను, I love you.
Fine.
కానీ నా కోసం నీ ప్రేమని త్యాగం చేయాలి. నేను ఇలా అడగడం నీకు విచిత్రంగా ఉండొచ్చు. వరం కోరుతున్నాను.
ఎందుకని?
మనోనిగ్రహం లేకే కొంతమంది అమ్మాయిలు తమ లక్ష్యాల్ని సాధించలేక ఓడిపోతున్నారు. అలా నేను ఓడిపోవడానికి వీల్లేదు. నేను నా కలల వైపు ట్రావెల్ చేయడానికి నువ్వే దారివ్వాలి.
ఫైన్, అందుకని ఇలాగే పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా?
పెద్ద శాస్త్రవేత్త అవ్వాలనే లక్ష్యంతో పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు మన అబ్దుల్ కలాం. అలా ఒక అమ్మాయి ఉండడం కుదరదా?
ఫైన్.
ఆడవాళ్ల అభివృద్ధికి ప్రేమ, పెళ్ళే అడ్డుగోడలుగా ఉంటున్నాయి.
Fine fine fine. ఇంతకు మించి మాట్లాడడానికి ఏముందో నాకు అర్థం కావట్లేదు. Thank you madam, thank you. ఈ ఏడు వారాల కొలంబో జీవితాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. నువ్వు సంతోషంగా ఉండటం కోసం నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. మనస్ఫూర్తిగా నా ప్రేయసి కోరిన వరాన్ని నేను ఇస్తున్నాను. Take it. నీ జీవితం నుంచి తప్పుకుంటాను.
Thank you Balu. Sorry, thank you Vemana.
చీటికి మాటికి కోపం తెచ్చుకునే వేమన్ ఇప్పుడు లేడు.
ఫైన్.
నువ్వు మార్చావో ప్రేమ మార్చిందో నాకు అర్థం కావట్లేదు.
వేమన, నీ మాటలతో నా మనసుని కదిలించుకో ప్లీజ్.
ఫైన్, ఇంకా మాట్లాడను.
Thank you.
Bye. Shilpa, మన మధ్య ఇంకేం లేదుగా. నేను ఇచ్చిన బ్రేస్లెట్ తిరిగిచ్చే. అది చూసినప్పుడల్లా నీకు నేనే గుర్తొస్తుంటాను. ఇచ్చే ప్లీజ్.
No, అది మాత్రం అడక్కు, నేను ఇవ్వలేను.
why? తను నన్ను ఏమడిగినా నేను కాదనలేను. నా ప్రేమను త్యాగం చేయమంది చేసొచ్చాను.
పొర పొర వెర్రి నాగన్న, గెలుచుకున్న ప్రేమ దారిపోసి వచ్చేసావు కదరా, పెద్ద దానకర్ణుడివే, పనికి మాలిన సన్నాసి.
ఏంటన్నా నువ్వు చెప్పిన దానికల్లా ఊ అంటావని నిన్ను క్రియేట్ చేస్తే ఏం చెప్పినా నో అంటూ చెప్పిందే చెప్పి నన్ను చంపుకుని తింటున్నావేంటి?
నేను నువ్వేమనుకున్నా నేను చెప్పే చెప్తానే ఉంటా.
నసరా బాబు,
ఎందుకని నేను ఇంత కష్టపడుతుంది? పొద్దుస్తమానం నీ గురించి ఆలోచిస్తుంటా. నేను ఒప్పుకోనబ్బాయా. మళ్ళీ నువ్వు మనసు విప్పి ఆ పిల్లతో మాట్లాడాలా, నువ్వు లవ్వులో గెలవాలా,
అంతా అయిపోయిందన్న. మేం విడిపోవాలన్నదే విధిరాత.
నువ్వు ఆ పిల్ల కలిసి తీరాలన్నదే విధి రాతరా.
అవును పాపం, విధి అని ఒకటి ఉంది.
నమస్కారం అయ్యా.
లేవండి లేవండి.
రారా, ఎదురు చూడలేదు. సంతోషంగా ఉన్నావా? బాగున్నావా? నువ్వు ఏ పరిస్థితిలో బాలు అని పేరు మార్చుకున్నావో తెలియదు, అందుకే నేను బయటపడలే వాళ్ళింట్లో.
బాబు, ఊరికి వచ్చేసేయండి బాబు. ఊళ్ళో
ఏంటి ఊరికొచ్చే ఉద్దేశం ఉందా? ఎవరినైనా ప్రేమిస్తున్నావా ఏంటి?
నిన్నడుగుంటే అవునని చెప్పేవాడిని. ఇప్పుడు ఇప్పుడు లేదు నాన్న. Back to pavilion, retired hurt. అమ్మ ఎలా ఉందన్నా?
ఉందిరా, అక్కడే ఉంది. నిన్ను నన్ను గమనిస్తూనే ఉంది. ఈ ఉంగరం మీ అమ్మదిరా, నీకిమ్మంది. లోపలికెళ్ళు, మిగతా వాళ్ళందరినీ పంపించేసి వస్తాను.
సరే నాన్న.
వెళ్ళు.
అయ్యా, అమ్మగారు చనిపోయారన్న విషయం బాబుగారితో చెప్పుంటే బాగుండేది.
బాబు, నిజం చెప్పి బాధ పెట్టడం కన్నా దాచడం మేలు.